హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఈ మధ్యలో కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసిన. కానీ నేను షార్ట్స్ చేయడం అనేది స్టార్ట్ చేసిన. ఫస్ట్ షార్ట్ చేయడం వల్ల అంత వ్యూస్, సబ్స్క్రైబర్స్ అనేది రాదు అనేసి ఇప్పుడే ఈ మధ్యలో తెలుసుకున్నా. లాంగ్ వీడియోస్కే సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ వస్తారని తెలిసింది. కానీ నాకు చేయాలని అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. కానీ మళ్ళీ ఎందుకో యూట్యూబ్ ఛానల్ మీద కొంచెం మనీ సంపాదించుకోవచ్చు, నా కాళ్ళ మీద నేను నిలబడతా అన్న హోప్ నాకు వచ్చేసింది. కానీ నేను చదువుకున్నా, డిగ్రీ వరకు చదువుకున్నా, కానీ ఖాళీగానే ఉన్నా. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇక్కడ ఏం వర్క్ లేదు, స్టిచ్చింగ్ చేస్తా. మిషన్ చూపెట్టవచ్చు, స్టిచ్చింగ్ కూడా చేస్తా. మళ్ళీ ఇక్కడ ఏంది ఇది బీడీలు, ఇవి వేస్తా, బీడీలు వర్క్ చేస్తా అన్నట్టు. ఖాళీగా ఉండడం ఏముంది అనేసి బీడీలు అనేది చేస్తా. ఈ విధంగా కట్ చేయడము ఇది అనేది చేస్తా. ముందుగా నా ఛానల్ పేరు ఏంటంటే SANWI RISHI VIOGS అనే ఛానల్ని యూట్యూబ్ ద్వారా క్రియేట్ చేసుకున్నా. కానీ నాకు యూట్యూబ్లో ఏ విధంగా చేస్తే సబ్స్క్రైబర్స్ అనేది వస్తారనేది కూడా నాకు అంత అవగాహన లేదు. కానీ స్టార్ట్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. పొలం పని కూడా నేర్చుకున్నా. అంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాకనే పొలం పని నేర్చుకున్నా. అమ్మ వాళ్ళ ఇంటికాడ రాదు నాకు. అదే ఇక స్టార్ట్ చేయడం అయితే చేస్తున్నా. ప్రజెంట్ అయితే ఇది ఏంది బీడీలు అయితే వేస్తా డైలీ. ఇక అదే పని. బీడీలు అప్పుడప్పుడు ఏమన్నా బట్టలు కుట్టడం, పిల్లలైనా బయట వాళ్ళు ఎవరైనా ఇస్తే బట్టలు కుట్టేస్తా. మిషన్ వచ్చు, బీడీలు వచ్చు, పొలం పని మధ్యలో నేర్చుకున్నా అంతే. కట్ చేసి అయిపోయిందండి. ఆకు కట్ చేయడం అయితే అయిపోయింది. ఈ ఆకును మనం ఇట్లా అయింది ఇట్లా తీసుకొని కొద్దిగంత కొద్దిగంత తీసి ఇట్లా బొంత కట్టాలి. బొంత కడితే ఆకు అనేది మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉంటే మనకు బీడీ చేయడం తొందర తొందరగా వస్తుంది అన్నట్టు. నువ్వు నన్ను మడత పెట్టుకొని ఇలా మంచిగా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుంటే ఆకు అనేది మెత్తగా ఉంటే బీడీ చేయడం తొందర తొందరగా వస్తుంది. బీడీ చేయడము తొందరగా వస్తుంది. కానీ ఈ పని చేయడం అంత మంచిదా అంటే నాకు తెలిసి అయితే మంచిది కాదు. ఏదో చేయాలి దీన్ని అన్నట్టు చేస్తున్నాం. కానీ రోజు చేసే పని అయితే ఇదే చేస్తాం. ఇక తప్పదు కదా, ఏదో పని చేయాల్సిందే కదా. ఇక దీన్ని ఇలా బొంత కట్టి బీడీలు ఇక 4 గంటల వరకు, 5-4 గంటల వరకు ఇంట్లో పని చేసి మళ్ళీ బీడీలు మొదలుపెట్టి ఇట్లా కట్టి ఇలా కట్టుకోవాలండి. ఇలా కట్టుకొని ఇలా బొంత ఇట్లా గట్టిగా పెట్టేసేయాలి. ఆకు అనేది మెత్తగా ఉంటుంది. కట్ చేసి ఇదిగోండి బొంత. ఇప్పుడు మళ్ళీ బొంత ఓపెన్ చేస్తున్నా. అప్పుడు ఆకు అయిపోయింది కదా, ఇప్పుడు ఇంట్లో పని చేసి పిల్లలకు జడలు వేసి ఇంట్లో పని చేసి ఇగో మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా బీడీలు చేయడం. ఇగో బొంత కట్టినా కదా ఫ్రెండ్స్, ఈ బొంత కట్టిన దాన్ని తీసి ఇగో ఇట్లా ఈ కవర్లో పెట్టుకోవాలన్నట్టు. కవర్లో పెట్టుకొని కొంచెం కొంచెం మెత్తగా అయిందండి మంచిగా. బొంత గట్టిగా కట్టినా కదా మెత్తగా అయింది. తీసుకొని ఇక్కడ పెట్టుకోవాలండి. పెట్టుకొని ఈ విధంగా ఇలా పెట్టాలి. ఇది అయిపోయింది, పడేద్దాం ఇక. ఫ్రెండ్స్ ఇగో నా పని ఇది, రోజు చేసే పని. కష్టం, బీడీలు చేయడం చాలా కష్టం అండి. బీడీలు చేసి ఇక స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్ బీడీలు. ఇగో ఇది విధంగా, ఇది తంబాకు అంటారు. ఈ ఆకు తీసుకొని చేతులను దిగి ఈ విధంగా చేయాలి. ఈ విధంగా చేయాలి ఫ్రెండ్స్. ఒక్కొక్క బీడి ఒక్కొక్క బీడి చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే అవుతూ ఉంటుంది. ఈ బీడీలు నేను ఇక్కడికి వచ్చినాకనే చేస్తున్నా ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళ ఇంటికాడ అంటే ఏం చేయలేదు. ఇక ఇక్కడ ఖాళీగా ఉంటే ఏమంటారు ఫ్రెండ్స్, తిడతారు కానీ ఖాళీగానైతే ఉండలేం కదా. ఇక అంటే బతుకమ్మ పండుగ సీజన్ వచ్చినప్పుడు బట్టలు కుడతా. ఇక ఈ టైంలో ఈ బీడీలు చేస్తా ఖాళీ టైంలో. పొలం పని ఉన్నప్పుడు పొలం పనికి వెళ్తా. మొన్నటిదాకా నాట్లలో పోయినాం, నాట్లు అయిపోయింది, మాది నాటు అయిపోయింది. కానీ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు ఏ పని లేదు ఫ్రెండ్స్, ఏ పని అనేదే తెలియదు నాకు. ఈడికి వచ్చినాక తప్పదు కదా. ఇదిగో ఈ విధంగా చేయాలి, ఇవి చేస్తూ ఉండాలి. కాళ్ళు గుంజుతాయి, చేతులు గుంజుతాయి. ఇదిగో ఫ్రెండ్ ఈ విధంగా ఒక 25 బీడీలు లెక్క పెట్టాలి. 25 బీడీలు లెక్క పెట్టి ఒక కట్ట కట్టాలి. 25 బీడీలకు ఒక కట్ట అన్నట్టు. అది 25 బీడీలకు ఒక కట్ట, 4 కట్టలకు 100 బీడి అన్నట్టు. 4 కట్టలకు ఒక 100 బీడి అసొంటి ఈ విధంగా కట్ట కట్టి దారం కట్టేసేయాలి. దారం కట్టి ఇదిగో ఫ్రెండ్, ఇది ఒక కట్ట. ఇటువంటి 4 కట్టలకు 100 బీడి. ఈ విధంగా ఎన్ని 4 కట్టలు వేస్తే అన్ని 100 బీడీలు అవుతాయి అన్నట్టు. ఇవి తెల్లవారు దాకా చేస్తూ ఉండాలి, అవుతూ ఉంటాయి. ఇవి చేస్తుండగా చేస్తుండగా ఫ్రెండ్స్, ఇది నేను రోజు చేసే పని. కానీ తప్పదు ఫ్రెండ్, ఇది చేయాలంటే చాలా కష్టం కలుగుతాయి ఫ్రెండ్స్. నాకు కరెక్ట్ వీడియో తీయడం రావడం లేదు.
కొత్తగా కదా, యూట్యూబ్ చేయడం కొత్తగా కాబట్టి అంత అవగాహన లేదు. చేస్తూ చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా తప్పుగా చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూ.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటుంది నా పని. ప్లీజ్ నా ఛానల్ని, నేను కొత్తగా చేస్తున్న వీడియోలు కాబట్టి నాకు అంత అవగాహన ఇలా ఏం అర్థమవుతలేదు, కానీ మీరే సపోర్ట్ చేయాలి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా తప్పు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.